హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాకేష్ చీరాల. ఈరోజు మనం Gattammatalli గురించి అయితే తెలుసుకుందాం. Gattammatalliకి గుడికి వెళ్ళే మార్గంలో, రోడ్డు మార్గంలో ఎడమ వైపున అయితే భారీ హనుమంతుడి విగ్రహం అయితే ఉంది. ఈ హనుమంతుని చూసిన తర్వాత మీరైతే Gattammatalli గుడికి వెళ్ళండి. ముందుగా మా ఛానల్ ఆర్సీ యూట్యూబర్ని సబ్స్క్రైబ్, షేర్ చేయండి. గట్టు మీద వెలిసిన మహాశక్తి పీఠం, మహాశక్తి రూపమే Gattampallegattamma తల్లి, ములుగు Gattamma తల్లి. ఈ Gattamma తల్లిని గేట్ వే ఆఫ్ మేడారంగా ప్రసిద్ధిగాంచింది. మేడారానికి వెళ్ళే ముందు ఈ Gattamma తల్లి ఎంట్రన్స్ లాంటిదని అర్థం. గేట్ హైవే ఆఫ్ మేడారం అని కూడా మనం అనవచ్చు. ఇప్పుడైతే మేడారం భక్తుల చేత మొదటి మొక్కుల తల్లిగా కొలవబడుతుంది Gattamma తల్లి. ప్రయాణంలో క్షేమాన్ని, ఆరోగ్యకరమైన జీవితాన్ని ప్రసాదించే దేవతగా కీర్తించబడుతుంది. Adivasi నాయకపోడులు Gattammaను తమ ఇలవేల్పుగా కొలుచుకుంటారు. మేడారం సమ్మక్క సారలమ్మ జాతరలకు తరలివచ్చే భక్తులు ముందుగా వరంగల్ ములుగు ప్రధాన రహదారిపై ములుగుకు రెండు కిలోమీటర్ల దూరంలో Gattammaను దర్శించుకుంటారు. Gattamma చాలా సంవత్సరాల క్రితం gattampalle గ్రామంలో వెలిసింది. నేడు ఆ ప్రాంతాన్ని ప్రేమ్ నగర్గా పిలుస్తూ ఉన్నారు. ములుగు సమీపంలో ఎత్తైన గుట్ట కలిగి రహదారికి ప్రమాదంగా ఉండడంతో తరచూ ఇక్కడ ప్రమాదాలు జరుగుతూ ఉండేవి. రోడ్డు ప్రమాదాలు నిరోధించేందుకు గట్టు మీద మహాశక్తి రూపమైన తల్లిని అంటే Gattamma తల్లిని ప్రతిష్ఠించినట్లు చెప్పుకుంటారు. సమ్మక్క సారక్క జాతర జరుగుతున్నప్పటి నుంచి ఇక్కడ Gattamma తల్లికి మొక్కులు అప్పజెప్పుతూనే ఉంటారు. జాతరకు వెళ్ళే భక్తులు ముందుగా Gattamma తల్లిని దర్శించుకొని వెళ్తే క్షేమంగా తిరిగి వస్తామని భక్తుల నమ్మకం. మేడారం చుట్టూ తొమ్మిది గట్టమ్మలు ఉన్నాయి. వీటిని అమ్మవారికి పొలిమేరలుగా వ్యవహరిస్తారు. వీటిలో ఒక ములుగు Gattamma ప్రాంతం ప్రాతినిధ్యం వహిస్తుంది. Gattamma తల్లిని గిరిజన పూజారులైన నాయకపోడులు మేడారం మార్గంలోని గండికామారము, కాలువపల్లి అటవీ మార్గాల్లో జంగాలపల్లి ఆవల ములుగు ప్రేమ్నగర్ Gattamma తల్లి వద్ద తల్లి తిరిగిందని, అడవుల్లో తిరిగే సమయంలో Adivasi ప్రజలపై గుడ్డేలుగులు దాడి చేసేవని, ఆ గుడ్డేలుగులను Gattamma బాణంతో చంపి ఆదివాసీలకు విముక్తి కలిగించిందని, ఆదివాసీలకు అన్ని విధాలుగా అండగా ఉండేదని చెబుతారు. సారలమ్మ, నాగులమ్మ, పగిడిద్దరాజు, జంపన్న, గోవిందరాజు, సోమక్క, లక్ష్మక్కలు కాకతీయ ప్రతాపరుద్ర చక్రవర్తితో మేడారం గిరిజన రాజ్య స్వతంత్రం కోసం, గిరిజనుల సాధికారత కోసం సాగించిన యుద్ధంలో సమ్మక్క తల్లికి Gattamma తల్లి మంచి అంగరక్షకురాలిగా ఉంటూ ధైర్య సాహసాలతో శత్రువులతో యుద్ధం చేసి గొప్ప యుద్ధ వీరవనితగా పేరు తెచ్చుకొని చరిత్రకెక్కింది. Gattamma తల్లితో పాటు అంగరక్షకులుగా సూరపల్లి సూరక్క, మారపల్లి మారక్క, కోడూరు లక్ష్మక్క తదితరులు సమ్మక్క తల్లిని యుద్ధంలో శత్రువుల ఆయుధాల దాడి నుంచి కాపాడుతూ తమ ప్రాణాన్ని పణంగా పెట్టి అమరులయ్యారు. వీరితో పాటు ఈ అమర వనవీరులతో పాటు మేడారం యుద్ధ అమరవీరులైనటువంటి గండ్రగొడ్డలి బాలగోము, బాలకుమారస్వామి, దూలిమిత్తి, పోలకాడు, సీతారామన్న, కాసాల నాయుడు, ఉయ్యాల బాలుడు, గట్టమీద ముసలయ్య, ముసలమ్మ, కృష్ణస్వామి, పోతరాజు తదితరులు కూడా గుళ్ళు కట్టి గొప్ప జాతరలు నిర్వహిస్తున్నారు. అమ్మవారి సేవలో Adivasi నాయక్పోడ్ పూజారుల పాత్ర చాలా గణనీయమైనది. వీరు పురాతన కాలం నుంచే Gattamma అమ్మవారి సేవలో నిమగ్నమయ్యారు. వారి తాత ముత్తాతల తరం నుంచి ఈ పూజలు నిర్వహిస్తున్నారు. Gattamma తల్లిపై ఆధారపడి వంద కుటుంబాలు జీవిస్తున్నాయి. ఈ Gattamma గుడి వెనుక భాగంలో ఉన్న అటవీ ప్రాంతంలో కనక వజనిక తీసుకువచ్చి గుడికి ఇరువైపులా ఉన్న సమ్మక్క సారక్క గద్దెలపై కంకవనాన్ని ప్రతిష్ఠిస్తారు. అనంతరం Gattamma తల్లికి బోనాన్ని సమర్పిస్తారు. Adivasi నాయక్పోడ్లు Gattamma తల్లికి ఫిబ్రవరి పద్నాలుగున బుధవారం రోజున ఎదురుపిల్ల పండుగ నిర్వహించడం జరుగుతుంది. మాఘశుద్ధ పౌర్ణమి తల్లికి ఇష్టమైన రోజు బుధవారం ఫిబ్రవరి పద్నాలుగున ములుగు జిల్లా కేంద్రంలో Adivasi నాయక్పోడ్ కమిటీ హాల్ నుంచి వంద కుటుంబాలు ఇంటింటికో బోనం వండి పట్టుకొని ఐదు నుంచి ఆరు లక్ష్మీ దేవతలను తీసుకొని అమ్మవారి ఆడబిడ్డలు వీళ్ళు శివసత్తులు బోనాలతో ములుగు Gattamma వరకు దాదాపు రెండు కిలోమీటర్ల వరకు నడుచుకుంటూ Adivasi నాయక్పోడ్లు ములుగు Gattamma ప్రధాన పూజారి కొత్త సదయ్య, ఆ సింగ ఆ సంఘం జిల్లా అధ్యక్షుడు కొత్త సురేందర్ ఆధ్వర్యంలో ఎదురుపిల్ల పండుగను వారి కులదైవమైన లక్ష్మీదేవరులతో సన్నాయి మేళాలు డప్పు వాయిద్యాలతో అంగరంగ వైభవంగా ఈ ఎదురుపిల్ల పండుగను నిర్వహించడం అనేది జరుగుతూ ఉంటుంది. Gattamma తల్లి సమ్మక్కకు నమ్మిన బంటు. శ్రీరామునికి ఆంజనేయుడు తోడైనట్లు, శివునికి నందీశ్వరుడు పూజలందుకున్నట్లుగా వనదేవతలకు నమ్మిన బంట అయినటువంటి Gattamma తల్లి సమ్మక్క సారలమ్మ తల్లులతో సమానంగా పూజలు అందుకున్నట్లు భక్తులు చెబుతారు. ఈ తల్లిని దర్శించుకుంటే సమ్మక్క సారక్క తల్లి దేవతలను దర్శించుకున్నంత పుణ్యఫలం వస్తుందన్న విశ్వాసం భక్తుల్లో నాటుకుపోవడంతో ములుగు సమీపాన Gattamma తల్లిని దర్శించుకుంటున్న భక్తుల సంఖ్య రోజు రోజుకు క్రమక్రమంగా పెరుగుతూ ఉంటుంది. అయితే బుధ గురువారాల్లో Gattamma తల్లికి ఇష్టమైన రోజులు. ఎక్కువగా ఆదివారాల్లో భక్తులు వస్తారు. వచ్చేవారు తల్లికి చీరలు, రైకలు, ఒడిబియ్యం, కుడుకలు, పోకలు, ఖర్జూరాలు తీసుకొస్తారు. తల్లికి రంగురంగుల గాజులు వేసి చీరలు పెట్టి దండలు వేస్తారు. మమ్మల్ని చల్లగా చూడాలమ్మా Gattamma తల్లి అని అంటూ మొక్కుకొని వెళ్తారు. అమ్మవారు భక్తుల కోరికలు తీరిస్తే అమ్మవారికి బండారి బంగారం, ముక్కు పుడకలు, వెండి కిరీటాలు, బంగారు గాజులు సమర్పిస్తారు భక్తులు. పెళ్లి కాని స్త్రీలకు మంచి భర్త దొరకాలని, సంతానం లేని మహిళలకు సంతానం కలగాలని అమ్మవారి చెట్టుకి తొట్టకడతారు. రైతుల పంటలు సమృద్ధిగా పండాలని, తల్లిదండ్రులు తమ పిల్లలు ఆరోగ్యంగా మంచిగా ఉండాలని, విద్యార్థులు చదువుల్లో రాణించి ఉద్యోగం సాధించాలని, అనేక మంది భక్తులు తమ సమస్యలను పరిష్కరించాలని Gattamma కు మొక్కుకుంటారు. కొత్త వాహనాలు కొన్నవారు Gattamma తల్లి వద్ద పూజలు చేయించుకుని ఆ తల్లి గుడి చుట్టూ ప్రదక్షిణ చేసి తల్లికి ఎల్లవేళలా మా వెంటే ఉంటూ తమ జీవితాల్లో విజయాలు రావాలని కోరుకుంటారు. ములుగు Gattamma తల్లి మరో శక్తిపీఠంగా ఎంతోమంది భక్తుల నిత్య పూజలు అందుకుంటూనే ఉంటుంది నిత్యం.